Hi friends, me SR tailors. ఈరోజు మన topic blouse cutting, prince cut blouse cutting. Chest వచ్చి 32 అంగుళాలు, నడుము వచ్చి 25. అసలు మెజర్మెంట్ ఏ విధంగా తీయాలి బ్లౌజ్కి, ప్రిన్స్ కట్ అంటే అసలు ఏ విధంగా కట్ చేయాలి, చెస్ట్ అనేది ఎంత పెట్టుకోవాలి, నడుముని బట్టి చెస్ట్ని బట్టి ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది మొత్తం నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఈ సైడ్ జాయింట్లు అనేది ఎక్కువ తక్కువ వస్తున్నాయా అని చెప్పి అడుగుతున్నారు చాలామంది. అదొకటి. ఈ షోల్డర్ అసలు ఎంత పెట్టాలి, ఏ బ్లౌజ్కి ఎంత పెట్టాలి అనేది కూడా అడుగుతున్నారు. నేనైతే మొత్తం మొద్దు లెక్కలు అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏ బ్లౌజ్ అయినా సరే ఈ లెక్కను బట్టి ఫాలో అయిపోయి కట్ చేసుకోవచ్చు, ఎంత పెద్ద బ్లౌజ్ అయినా సరే. నేను మంచి లెక్కలు అయితే చెప్తాను, లాస్ట్ దాకా ఎండ దాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. నెక్ కింద ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా సరే ఇలా తీసినప్పుడు ఎక్కువ తక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ముందుగా అయితే ఫ్రంట్ చూడండి, ఫ్రంట్ దాన్ని బట్టి మనం ఫాలో అయిపోవచ్చు. దాన్ని బట్టి ఇలా ఇక్కడ డాట్స్ ఉంటుంది, డాట్స్ పైన అనేది కొలబాకండి, కింద మధ్యలో కొలవండి. సెంటర్లో కొలిస్తే ఏంటంటే కరెక్ట్గా వచ్చేసింది, లేదంటే తక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. చూడండి కదా, 8 అంగుళాలు ఉంది, పాయింట్ దుక్కు 8 అంగుళాలు, 8 అంగుళాలు పెట్టేస్తున్నాను నేను. 8 చూసుకోండి, మ్యాక్సిమం 16 అంగుళాలు రావాలి. చూసారు కదా, 16 అంగుళాలు వచ్చేసింది ఇక్కడ. ఎందుకంటే ఫ్రంట్ కొలిస్తే దాన్ని బట్టి మనకి బ్యాక్ అనేది వచ్చేసింది, అంటే కరెక్ట్గా మనకి ఎంత వస్తుందని అవగాహన వచ్చింది. ముందుగానే ఫ్రంట్ కొలుచుకోండి. చూడండి, ఇలాగా 16 అంగుళాలు వచ్చింది. అదే లాగితే ఇంకా ఎక్కువ వచ్చింది. దాని గురించి మీకు ఎంత పెట్టుకుంటున్నారో అర్థం కాదు, ఎక్కువ పెడతామా మనం తక్కువ పెడతామా అనేది మీకు అవగాహన రాదనమాట. చూడండి, కిందకి ఇలాగా ఇలా రౌండ్గా దగ్గరికి పెడుతున్నామో 15 అంగుళాలు వస్తుంది, లేదంటే 15.5 వచ్చింది. మీకు అర్థం కాదు ఎంత పెట్టాలనేది. దాని గురించి ముందుకైతే ఫ్రంట్ తీసుకోండి, మెజర్మెంట్. ఫ్రంట్ తీసుకుంటే ఆ 8 అంగుళాలు ఉంది. 8 అంటే 2 8 16, ఫ్రంట్లు 16 వస్తుంది కాబట్టి బ్యాక్ కూడా మ్యాక్సిమం 16 అంగుళాలు ఉంటుంది. ఒకళ్ళు కట్ చేసే విధానం బట్టి ఒకళ్ళు ఫ్రంట్ తగ్గించి బ్యాక్ ఎక్కువ పెడతారు, లేదంటే బ్యాక్ తక్కువ ఫ్రంట్ ఎక్కువ అలా ఉంటా ఉంటుంది. అలా కాకుండా ఇలా చూడండి, 16 అంగుళాలు, 8 అంగుళాలు ఫ్రంట్. అప్పుడు ఎంత వస్తుంది? 8 8 16 16 32 అంగుళాలు చెస్ట్. బారు 13.5 ఉంది. మామూలుగా అయితే లాగకుండా అయితే 13 అంగుళాలు ఉంది, కొంచెం లాగితే 13.5 ఉంది, లాగితే 13, లాక్కుండా ఉంటే 13 అంగుళాలు ఉంది, లాగితే 13.5 ఉంది. 13.5 పెట్టేద్దాం, ఎందుకంటే కొంచెం బారు పెట్టిన బాధలేన్నారు వాళ్ళు. 13.5 పెట్టేస్తున్నాం, ఓకేనా. ఇది తర్వాత చెప్తాను మీకు ఎన్ని. షోల్డర్ అనేది నేను తీను, ఇలా తీస్తే ఏమైందంటే ఇది కూడా బాగా గుర్తుపెట్టుకోండి మెజర్మెంట్ అనేది. చూడండి, ఇలా పెడితే మనకి 11.5 వచ్చింది ఇక్కడ, చూసారు కదా, 11.5 వస్తుంది. ఎదురు పెడితేనేమో చూడండి 10.5, ఇలా పెడితే 10 అంగుళాలు వస్తుంది. ఇలా లాగితే ఇంకా లాగితే 12 అంగుళాలు వస్తుంది. అలాగా మీకు ఎంత పెట్టాలనేది అవగాహన ఉండదు. నేను అసలు ఏ విధంగా పెట్టాలనేది మంచి లెక్కలు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి చాలా జాగ్రత్తగా. ఈ పక్కన పెడదాం, నడుము కూడా చూద్దాం, మర్చిపోయా నేను.
నడుము వచ్చి 25 అంగుళాలు ఉంది. నడుము 25. చూడండి ఇప్పుడు 16 అంగుళాలు, 16 16 32 చెస్ట్, 25 నడుము. చూడండి మామూలు 32 నుంచి 25 తీసేస్తే 7 అంగుళాలు ఎక్స్ట్రా ఉంది ఇక. అంటే చెస్ట్కి నడుము వచ్చి 7 అంగుళాలు ఎక్కువ ఉంది. ఆ 7 అంగుళాలు మనం ఏ విధంగా పెట్టుకోవాలి, ఏ విధంగా పెట్టి కట్ చేయాలి, చెస్ట్ ఎలా ఎంత పెట్టాలి, ఫ్రంట్ ఎంత పెట్టాలి, బ్యాక్ ఎంత పెట్టాలి అనేది మొత్తం మీకు దీంట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా జాగ్రత్త చూడండి. అసలు మెయిన్ లెక్క ఇదే. ఇది మాత్రం లెక్క వేసుకోండి ఎప్పుడైనా సరే. ఈ లెక్క లేకుండా అయితే మీరు కట్ చేయబాకండి ఎలా పడితే అలాగా. నేను ఇప్పుడు చెప్తాను. 7 అంగుళాలు ఎక్కువ ఉంది ఫ్రంట్కి, చెస్ట్కి, నడుముకి 7 అంగుళాలు. ఈ పక్కన పెడదాం. క్లాత్ మీటర్ క్లాత్ మనకి క్లాత్ ఇది ఇచ్చారు చూడండి. ఇలా వేసాం. అంచులు అనేది ఆ వైపు పెట్టుకోండి. ఏకణం అంటే మనకి జాయింట్ అనేది మన వైపు ఉండాలి. ఇలా పెట్టేసుకోండి. ఇక్కడ ముందుగా సమానంగా పెట్టి కట్ చేసుకోండి. బారు ఎంత అనుకున్నాం మనం? 13.5 అనుకున్నాం. బారు 13.5 కింద ఖర్చు పైన ఖర్చు కలిపి 14.5 పెట్టుకోండి. అంటే అంగుళం ఉండాలి, కింద పైన కలిపి అంగుళం పెడుతున్నాను ఖర్చు. ఇప్పుడు నడుము చూసారు కదా, నడుము వచ్చి 25 అంగుళాలు. 25లో నాలుగో భాగం లెక్కేసుకోండి, 6.25, నాలుగో వంతు 6.25 వచ్చింది. 6.25 ఇక్కడ నడుము దగ్గర పెట్టుకోండి. 6.25 పెట్టాను. మళ్ళీ అంగుళం డాట్స్ కోసం, బ్యాక్ డాట్స్ పెడతాం కదా, దానికోసం అంగుళం పెడుతున్నాను నేను. చూడండి అంగుళం పెట్టాను. ఇక్కడ నుంచి ఖర్చు కోసం చిన్న జాకెట్ కాబట్టి కొద్దిగా ఎక్కువ పెట్టమన్నారు. పావుదుక్కు 2 అంగుళాలు ఖర్చు పెడుతున్నాను. ఎందుకంటే అంగుళంన్నర అంగుళం కూడా సరిపోద్ది. తర్వాత లావతి కూడా తీసుకుంటాం కోసం కావాలన్నారు కాబట్టి మనం పావుదుక్కు 2 అంగుళాల దాకా ఖర్చు పెట్టాము. ఇక్కడ నడుము క్లియర్ అయిపోయింది. ఇప్పుడు మనం బ్యాక్ వచ్చి 16 అంగుళాలు కాబట్టి 16 అయితే 2 8 16, 8 అంగుళాలు పెట్టుకోండి. ఇక్కడ చూసారు కదా, 8 అంగుళాలు ఇక్కడ పెట్టాను. ఇక్కడ ఖర్చు పావుదుక్కు 2 అంగుళాలు పెట్టాం మనం. పావుదుక్కు 2 అంగుళాలు ఇక్కడ పెట్టేసుకోండి. ఓకేనా. ఇప్పుడు షోల్డర్ ఎంత పెట్టాలి చూడండి. ఇక్కడ మనం 8 అంగుళాలు పెట్టాం. బ్యాక్ 8 అంగుళాలు పెట్టాం కదా, 8 అంగుళాలు షోల్డర్ దగ్గర కూడా బ్యాక్ పైన చూసుకోండి. ఇక్కడ 8 అంగుళాలు అయితే సగం 4 అంగుళాలు, సగం 4 అంగుళాలు చూసారు కదా. లేదంటే మీకు తెలియపోయినా సరే ఇలా ఫోల్డ్ చేసుకోండి. సెంటర్ ఫోల్డ్ చేసి సెంటర్ మార్క్ ఇచ్చేసుకోండి. ఇట్లాగా ఇచ్చిన తర్వాత ఇక్కడ నుంచి అంగుళం పెట్టుకోండి. మనం మార్కింగ్ చేసాం కదా, మార్కింగ్ నుంచి అంగుళం పెట్టుకోండి. అసలు ఖర్చు రెండు పెట్టేసుకోండి. చూసారా 5 అంగుళాలు వచ్చింది. షోల్డర్ అనేది 5 అంగుళాలు అంటే డబుల్ మీద 10 అంగుళాలు షోల్డర్ మనకు కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోద్ది. ఇక ఆ విధంగా పెట్టుకోండి ఏ బ్లౌజ్ అయినా సరే. ఇప్పుడు మనం కింద ఖర్చు వదిలేసండి, పైన అసలు ఖర్చు రెండు కలిపి ఇలా మార్కింగ్ చేసుకోండి.
నడుము ఈ సెంటర్ జాయింట్లు రెండు, ఈ జాయింట్ ఈ జాయింట్ నడుము జాయింట్లు రెండు ఇలా పట్టుకొని సెంటర్ చేసుకోండి. సెంటర్ చేసి నెక్ దగ్గర ఇలా సెంటర్ చేసి పెట్టుకోండి. కింద ఖర్చు వదిలేసుకొని పైన కూడా ఖర్చు వదిలేసుకోండి. ఎంత పెడితే మనం అంత ఖర్చు పెట్టేసుకోండి. ఇక్కడ మార్కింగ్ చేస్తాయి. ఇప్పుడు మనం ఇక్కడ ఏం చేస్తారంటే చూడండి, ఇక్కడ షోల్డర్ అంటే భుజం మీద జాయింట్ ఎంత ఉంటే అంత అటు ఖర్చు వదిలేసుకుని ఇటు అసలు ఖర్చు రెండు పెట్టేశాను. ఇలా పెట్టేసుకోండి. ఇక్కడ ఎంత ఉందో కొలవండి. ఇక్కడ 2.25 ఉంది. ఇక్కడైతే నేను 3 అంగుళాలు పెడుతున్నాను. ఇలా రౌండ్ నెక్ ఇది. ఇలాంటి స్కేల్ ఒకటి మార్కెట్లో దొరికిద్ది, ఇది ఒకటి తీసేసుకోండి. తీసుకుని ఇలాగా మనకి ఇక్కడ ఇక్కడ జాయింట్ కలిసేటట్టు కలిసేలాగా ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత పెట్టాలి అనేది కూడా మనకి అవసరం లేదు, మన కొల అవసరం లేదు. ఇది బ్లౌజ్ని బట్టి ఈ స్కేల్ ఉంటే బ్లౌజ్ని బట్టి ఇదే మనకి మార్కింగ్ అనేది తీసుకుంటుంది. ఇప్పుడు ఈ చంక భాగం ఎంత ఉందని కొలవాలి. ఇది కూడా కొలుచుకొని కట్ చేసుకోండి. ఎందుకంటే ఎక్కువ తక్కువ వస్తే ఇబ్బంది పడతారు. ఇలా ఈ మూలకా నుంచి చంక భాగం నుంచి ఈ చివరి దాకా చాలా జాగ్రత్తగా చూడండి. లాగి కొలవండి. 6.25 అంగుళాలు ఉంది. 6.25 అంగుళాలు వస్తుందా లేదా అనేది ముందుగానే ఇలా చూసుకోండి. ఈ సైడ్ ఈ సైడ్ ఖర్చు ముందుగానే ఖర్చు వదిలేసుకొని ఇలాగా చూసారు కదా, 7 అంగుళాలు వచ్చింది ఇక్కడికి. 7 అంగుళాలు అంటే మనం కొంచెం లాగి నడుము లాగి బారు పెట్టాం కాబట్టి ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టాం కాబట్టి ఆ పావు ఇంచు ఇక్కడ మనకి కనబడుతుంది. దాని గురించి ఒక పావు ఇంచు పైకి ఇలా మార్కింగ్ చేసుకోండి. చూసారు కదా, ముందుగానే ఇలా చూసుకోండి. మీరు ఇలా మార్కింగ్ చేసుకోండి. చూసారు కదా, మనకి మార్కింగ్ పైకి వస్తే ఈ చంక భాగం మార్కింగ్ కూడా తేడా వచ్చింది. చూసారు కదా, ఇప్పుడు కొలవండి. అటు ఇటు రెండు పక్కల ఖర్చు మనం ఎంత పెడతాం అంత వదిలేసుకుని ఇలా కొలుచుకోండి. చూసారు కదా, 1.25 7 అంగుళాలు కరెక్ట్గా వచ్చేసింది ఇక్కడికి. అలా ముందుగానే చూసుకోండి, లేదంటే మాత్రం ఎక్కువ తక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఓకేనా, ఇప్పుడైతే కట్ చేసేద్దాం. మార్కింగ్ చేసి నెక్ కూడా మార్కింగ్ చేసుకునేలాగా ఇప్పుడు ఏం చేస్తానంటే, ఇప్పుడు నడుము దగ్గర మనం ఎంత పెట్టాము, ఇక్కడ 6.25 పాయింట్ పెట్టాము, మళ్ళీ అంగుళం పెట్టాము. మొత్తం ఏదన్నా కానీ 7.25 పెట్టాము ఇక్కడ. చూసారా, 7.25 ఇక్కడ పెట్టాం. ఇక్కడ నుంచి సెంటర్ చేసుకోండి, ఇలాగ సెంటర్ చేసి ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నుంచి 3.5 అంగుళాలు డాట్స్ కోసం. చూసారు కదా, ఇది బ్లౌజ్ అంటే బ్యాక్ అనేది అయిపోయింది. ఇప్పుడు కట్ చేద్దాం. ఎవరంటే బ్యాక్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం ఫ్రంట్ కట్ చేద్దాం. ఫ్రంట్కి ఎప్పుడైనా సరే ఇలాంటి పేపర్ ఒకటి తీసుకోండి, న్యూస్ పేపర్ అయినా సరే తీసుకొని ఒక పావు ఇంచి ఇలా మార్కింగ్ చేసుకోండి. ఎందుకంటే ఉక్సులు పట్టి కాజాల పట్టి కోసం మార్కింగ్ అనేది కన్ఫామ్గా ఇలా చేసుకోండి. మనం పేపర్ అయితే ఇలా వేసాం కాబట్టి కరెక్ట్గా పెట్టి కట్ చేశాను నేను ఇక్కడ. ఇప్పుడు ఇక్కడ మార్కింగ్ చేసుకోండి, ఇటు మార్కింగ్ ఇచ్చుకోండి. ఇక్కడ నేను మార్కింగ్ చేశాను. ఇప్పుడు తీసేసి స్ట్రైట్ ఇక్కడ ఎంత పెట్టాము, పావుదుక్కు 3 అంగుళాలు ఉంది. ఇక్కడ కూడా నేను ఒక పావు ఇంచు పెంచి 3 అంగుళాలు పెడుతున్నాను. ఇక్కడ పావుదుక్కు 3 ఉంది, ఇక్కడ 3 అంగుళాలు పెట్టాను. ఇలా మార్కింగ్ చేశాను. చూసారు కదా, ఇదేమో అసలు బ్యాక్, అసలు ఇది చాలా జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ఇలా కట్ చేసుకుంటే మాత్రం మీకు ఈజీగా బ్లౌజ్ అనేది కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నెక్ ఎంత ఉంటే అంత. ఇప్పుడు ఇక్కడ మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ దగ్గర ఇక్కడ నుంచి ఇక్కడికి అటు ఇటు రెండు పక్కల ఖర్చు వేసేయండి, కింద పైన. చూసారు కదా, ఇక్కడ ఈ మార్కింగ్ దగ్గరికి ఎంత వస్తే అంత ఇలా మార్కింగ్ చేసుకోండి. చూసారా, ఇలా మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇలా కట్ చేసుకోవచ్చు నెక్ అనేది. ఇప్పుడు పక్కన పెడదాం. మనం ఇక్కడ ఎంత ఇచ్చాము, ఫ్రంట్ ఎంత ఉంది, ఇక్కడ ఖర్చు వదిలేసాము కదా, మనం మార్కింగ్ చేసాం కదా, ఈ మార్కింగ్ నుంచి 8 అంగుళాలు, 8. ఇక్కడ నుంచి ఎంత పెట్టాం మనం, పావుదుక్కు 2 అంగుళాలు ఖర్చు కోసం పెట్టాం.
ఇది అసలు, ఇది ఖర్చు. ఇక్కడ అంగుళం పెట్టుకోండి, ఇక్కడ అంగుళం మార్క్ చేశాను, అంటే చంగభాగంలో అంగుళం మార్క్ చేశాను. ఇప్పుడు అసలు ఇదే మనం నడుము ఎంత ఉందన్న మనం 25 అంగుళాలు ఉంది. 25 అంటే 6.25, నాలుగో భాగం 6.25, 6.25 ఇక్కడ ఖర్చు వదిలేసుకొని 6.25 2 అంగుళాలు చెస్ట్ కోసం, 2 అంగుళాలు చెస్ట్ కోసం. చూసారు కదా, 2 అంగుళాలు. మనం పాదుకు 2 అంగుళాలు ఏం పెట్టాం, ఖర్చు ఇలా రావాలి. అయితే ఇక్కడ ఎప్పుడైనా సరే చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి నేను 2 అంగుళాలు క్రాస్ బెల్ట్, అంటే ఇది క్రాస్ బెల్ట్ బ్లౌజ్ అనమాట. క్రాస్ బెల్ట్ కోసం 2 అంగుళాలు తగ్గించేస్తున్నాను ఇక్కడికి. బాగా గుర్తుపెట్టుకోండి, మనకి క్రాస్ బెల్ట్ లేకపోతే మనం ఇక్కడ నుంచి కట్ చేసుకోవాలి. మరి ఈ మార్కింగ్ కట్ చేసుకుంటే సరిపోద్ది. మనకి ఇక్కడ క్రాస్ బెల్ట్ ఉంది కాబట్టి ఇక్కడికి మార్కింగ్ చేశాము. ఓకేనా, మీకు అర్థమైంది అనుకున్నాను. మళ్ళీ ఇంకోసారి చెప్తాను చూడండి. 6.25, నాలుగో భాగం 6.25, 2 అంగుళాలు మనం ఇక్కడ దాట్స్ పడతాం కదా చెస్ట్ కోసం 2 అంగుళాలు. ఇక్కడ నుంచి పాదుకు 2 అంగుళాలు ఖర్చు. చాలా జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, ఏం ఉండదు, ఈజీ అనమాట. ఇప్పుడు ఇక్కడ కలుపుకోండి మార్కింగ్, సారీ ఇది ఇక్కడ చూసారు కదా, ఇది ఇక్కడ నుంచి ఇక్కడికి 3 అంగుళాలు. ఇక్కడ మనం ఇక్కడ మార్కింగ్ చేసాం కదా, మార్కింగ్ నుంచి 3 అంగుళాలు బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి పైనుంచి చూడండి, ఇక 9 అంగుళాలు, పైనుంచి 9 అంగుళాలు పెట్టాను. 9 అంగుళాలు పెట్టిన చాట ఇప్పుడు ఇక్కడ 3 అంగుళాలు పెట్టాం మనం మార్కింగ్ కాడ నుంచి. ఇక్కడ 3.25 పెడతాం, అంటే చిన్న బ్లౌజ్ కాబట్టి 3.25, ఎక్కువ పెంచట్లేదు. అదే పెద్ద బ్లౌజ్ అయితే హాఫ్ ఇంచ్ పెట్టుకోవచ్చు. మనం 2 అంగుళాలు చెస్ట్ కోసం దాట్స్ కోసం మనం మార్కింగ్ ఇచ్చాం కదా, 2 అంగుళాలు ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. ఇలా కలిపాను ఇక్కడికి, ఇలా కలిపాను ఇక్కడ. ఈ మార్కింగ్ చూశారు కదా మీరు, ఇక్కడ నెక్క మనం ఈ విధంగా పెట్టాం. ఇప్పుడు ఇక్కడ నుంచి చాలా జాగ్రత్త చూడండి, ఏం లేదు, ఈజీ అనమాట. ఇప్పుడు మనం మామూలుగా డాట్స్ మామూలుగా 3 డాట్స్ మామూలుగా మామూలు బ్లౌజ్ లాగే డాట్స్ పెట్టుకోవాలన్నమాట.
ఇక్కడ నుంచి ఇక్కడ మనం కట్ చేస్తాం కదా, ఇక్కడ ఖర్చు వదిలేసుకొని ఇలా బారుగా ఇక్కడ చూడండి ముందుగా. అస్సలు అంటే క్రాస్ బెల్ట్ దగ్గర అసలు ఇది ఖర్చు, ఇది దాట్సు. ఎప్పుడైనా సరే మనం కట్ చేసేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అనేది కన్ఫామ్గా ఇలా రావాలి, ఇలా కలవాలి, ఇలా కలవాలి. ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటాను. ఇప్పుడు అసలు కట్ చేయాలి. ఇప్పుడు ఇది కూడా మార్కింగ్ చెప్తాను మీకు నేను. ఇక్కడ నుంచి ఇలా కలపండి, ఇలా కలవాలి. చూసారు కదా, మార్కింగ్ అనేది ఇలా రావాలి ఫ్రంట్. మీకు మార్కింగ్ తెలియటం కోసం అయితే నేను మొత్తం మార్కింగ్ చేస్తాను, లేదంటే కట్ చేసి చూడండి. ఇప్పుడు మనకి గుంట కూడా తీయాలి, ఫ్రంట్ అనేది గుంట తీయాలి. ఈ గుంట కూడా ఇక్కడ నుంచి మొదలు పెడతాం కదా మనము. ఇక్కడ నుంచి ఏం చేస్తారంటే కిందకు వచ్చేపాటికి ఇలా కలిసిపోవాలి. ఇప్పుడు మనం క్రాస్ బెల్ట్ పెడితే ఇదే లెక్క. ఇప్పుడు మనం హాఫ్ ఇంచ్ కిందకు వచ్చాము, హాఫ్ ఇంచ్ ఇక్కడికి వచ్చి సేమ్ ఇలాగే కిందకి వెళ్ళిపోవాలి అనమాట. కిందకి వెళ్ళి కట్ చేసుకోవాలి. మనం క్రాస్ బెల్ట్ కట్ చేస్తాం కాబట్టి మనం 2 అంగుళాలు తగ్గించి ఇలా కట్ చేస్తున్నాం. మనం ఇక్కడ ఈ స్ట్రైట్లో ఒకటి, ఇక్కడ డాట్స్, మనం ఇక్కడ డాట్స్ పెడతాం. ఓకేనా? మీకైతే అర్థమైంది అనుకున్నాను నేను. ఇప్పుడు ఫ్రంట్ అనేది మార్కింగ్ ఇది. ఎందుకంటే ఇంత ఎందుకు చెప్పానంటే మీకు నేను మొత్తం వివరంగా తెలుస్తాం కోసం అయితే మొత్తం మార్కింగ్ చేశాను, లేదంటే మామూలు కట్ చేసి చూపించుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే కట్ చేద్దాం. ఇక్కడ కూడా మనం ఎప్పుడైనా సరే ఇక్కడ డాట్స్ పెడతాం, అది ఒకటి గుర్తుపెట్టుకుని బాగా. డాట్స్ పెట్టినప్పుడు ఇలాగా దీంట్లో కలుపుకోండి. ఇలాగ డాట్స్ పడతాం కాబట్టి మనం డాట్స్ కూడా ఇక్కడ కూడా కట్ చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇలా పెట్టేసి మార్కింగ్ చేసుకోండి ఇలాగ.
చేతులు అనేది అయితే మనకి 10 అంగుళాల దాకా బారు పెట్టమన్నారు, 10.5 దాకా. ఈ చేతులు అయితే మనకి ఇది అనేది సరిపోదు. ఇప్పుడు మా ఎలాడుపు అయితే తీసుకుందాం. ఎప్పుడైనా సరే ఇలాగా బయటికి తిప్పి ఇలా చూడండి, చంగభాగం నుంచి ఇలా చూడండి, స్ట్రైట్ కొలండి. ఇలాగా 5.5 ఉంది, స్ట్రైట్ కొలిస్తే 5.5 ఉంది. మనకి 10.5 అంగుళాల దాకా బారు పెట్టమన్నారు. 10.5 హాఫ్ ఇంచ్ ఖర్చు 11 అంగుళాలు. ఇక్కడ 9 అంగుళాలు వదులు, 9 అంగుళాలు ఇక్కడ పెట్టాం ఖర్చు కోసం. ఇక్కడ 5.5 ఉంది కాబట్టి 5.5 ఇక్కడ పెట్టేస్తున్నాను. డౌన్ వచ్చి ఇక్కడ నుంచి ఇక్కడికి 2.5 అంగుళాలు డౌన్ దింపుకోండి, ఎందుకంటే మనకి ఈ హ్యాండ్స్ పని ఉంటుంది ఇక్కడ మనకి. ఇక్కడ మార్కింగ్ ఇచ్చిన 5.5, 5.5 నుంచి ఇలా క్రాస్ ఇవ్వండి. ఇక్కడ నుంచి ఎప్పుడైనా సరే కట్ చేసేటప్పుడు ఇలా పైకి ఇలా వెళ్ళాలి. చాలామంది చేసేటప్పుడు ఏంటంటే ఇలా కట్ చేస్తూ ఉంటారు స్ట్రైట్గా, ఇలా కట్ చేయబాకండి. ఇలా కట్ చేసిన తర్వాత ఇలా కిందకి వెళ్ళిపోతూ ఉంటారు, కిందకి వెళ్ళకుండా పైకి ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు గుంట తీయండి, ఫ్రంట్ అనేది గుంట కన్ఫర్మ్గా తీసుకోండి, లేదంటే చంగభాగంలో ముడతలు డప్పులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక లేకుండా ఇక్కడ నుంచి ఇలా మన కాటి దగ్గరికి వెళ్ళేపటికి ఇలా కలిసిపోవాలి. చూసారు కదా, ఈ విధంగా గుంట అనేది తీసుకోండి. హ్యాండ్స్ కూడా కట్ చేసాం మనం, blouse cutting అనేది అయిపోయింది. ఇప్పుడు క్రాస్ బెల్ట్ కట్ చేద్దాం. క్రాస్ బెల్ట్ ఏ విధంగా కట్ చేయాలనేది మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయ్యే జాయింట్ ఎక్కువ తక్కువ వస్తుందని చెప్పి చాలామంది అడుగుతున్నారు కదా, అదే అసలు చెప్తాను నేను. ఇప్పుడు మనం క్లారిటీ ఇస్తాను మొత్తం, నడుముకును చెస్ట్కి మొత్తం ఎంత ఉందనేది క్లారిటీ ఇస్తాను చూడండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఇవన్నీ ఇప్పుడు చూడండి, ఇప్పుడు చెప్తా మీకు క్లారిటీగా. ఇక్కడ నడుము దగ్గర మనం అంగుళం పెంచాం. ఇక్కడ అంగుళం అంటే పైన దాడుసు కోసం అంగుళం, కింద అంగుళం, 2 అంగుళాలు నడుము వెళ్ళిపోయింది 7 అంగుళాలు. చూసారు కదా, 2 అంగుళాలు నడుము వెళ్ళిపోయింది. ఇంకెంత ఉంది? 5 అంగుళాలు ఉంది. 5 అంగుళాలు ఉంది కదా. మనం చెస్ట్ కోసం ఇక్కడ 2 అంగుళాలు ఇచ్చాం, ఇక్కడ 2 అంగుళాలు తగ్గించాం. కింద 2 అంగుళాలు, పైన 2 అంగుళాలు, 4 అంగుళాలు ఇక్కడ దాట్స్ కోసం వెళ్ళిపోయినాయి. ఇప్పుడు ఇంకెంత ఉంది? ఇక్కడ అంగుళం ఉంది. ఇక చూసారు కదా, అంగుళం మిగిలింది. ఇక మనకి ఈ అంగుళం అనేది ఎక్కడ పోయింది అనుకుంటున్నారు? ఇక్కడ మనం నడుము దగ్గర అంగుళం క్రాస్ వచ్చేసింది. ఇక్కడ చూసారు కదా, మనం క్రాస్ ఇక్కడ నుంచి ఇక్కడికి క్రాస్ ఇచ్చాం కాబట్టి ఈ అంగుళం అనేది చూడండి స్ట్రైట్గా అయితే మనకి ఇక్కడ అంగుళం దాకా ఉంటుంది. ఈ అంగుళం అనేది క్రాసు, దీంట్లో బ్యాక్ సైడ్లో అంగుళం వెళ్ళిపోయింది. అప్పుడు మొత్తం మీకు 0. ఇక్కడ అంగుళం పోయింది, ఇక్కడ అంగుళం ఇచ్చాం, ఇక్కడ 2 అంగుళాలు. మొత్తం మీకు అర్థమైంది అనుకున్నాను నేను. 32 నడుముకి 7 అంగుళాలు ఎక్స్ట్రా ఉన్న దానికి 2 అంగుళాలు ఇక్కడ నడుముకి ఇచ్చాం, 4 అంగుళాలు ఏమో ఇక్కడ చెస్ట్ కోసం తీసాం. లాస్ట్కి అంగుళం మిగిలితే అంగుళం క్రాస్లో వెళ్ళిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మీకైతే నడుముకి చెస్ట్ కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయింది అనుకున్నాను లెక్క. మీకు blouse cutting మొత్తం వివరంగా చెప్పాను నేను. ఇప్పుడు క్రాస్ బెల్ట్ ఎలా కట్ చేస్తే మనకి ఇది అనేది జాయింట్ అనేది కరెక్ట్గా వచ్చింది అనేది నేను చెప్తాను. ఇప్పుడు చూడండి చాలా జాగ్రత్తగా, ఓకేనా. ఇప్పుడు ఇలాగా ఈ రెండు కలిపి చూడండి, ఈ రెండు కలిపి ఇలా పెట్టేసుకోండి. పెట్టేసిన తర్వాత ఇక్కడ మన క్రాస్ బెల్ట్ కుట్టినప్పుడు మనకి మ్యాక్సిమం అది అలా పోద్ది, ఇక ఖర్చుతో కలిపి అలా పోద్ది. అక్కడ మార్కింగ్ చేసుకోండి, ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. చేసిన తర్వాత అక్కడ మార్కింగ్ నుంచి ఇక్కడికి ఎంత ఉందో కొలవండి. చూసారు కదా, పాయింట్ తక్కువ 3 అంగుళాలు ఉంది. పాయింట్ తక్కువ ఇక్కడ నుంచి మార్కింగ్ నుంచి పాయింట్ తక్కువ 3 అంగుళాలు ఉంది. లేదంటే 30 అంగుళాలు అయినా సరే మీరు చూసుకోవచ్చు. ఇక్కడ మన అసలు క్లాత్ కాడ నుంచి 30 అంగుళాలు పెట్టుకోవచ్చు, లేదంటే మార్కింగ్ చేసుకొని కొలుచుకోండి. పాయింట్ తక్కువ 3 అంగుళాలు ఉంది. పాయింట్ తక్కువ 3 అంగుళాలు అనేది క్రాస్ బెల్ట్ రావాలి. ఇలా ఇక్కడ మార్కింగ్ చేసుకోండి, ఇది కూడా మార్కింగ్ చేసుకోండి. ఇది అసలు ఖర్చు, ఈ క్రాస్ బెల్ట్ ఎంత ఉంటే అంత ఇక్కడ ఖర్చు వదిలేసుకొని పైన కూడా ఖర్చు వదిలేసుకొని పెట్టేసుకోండి. ఇప్పుడు చాలామంది చేసేది ఏంటంటే ఈ క్రాస్ బెల్ట్ ఎంత ఉంటే అంత పెట్టేస్తుంటారు. అలా పెట్టబాకండి. నేనైతే మనం ఎంత తీసామో దాన్ని బట్టి కొలిసి క్రాస్ బెల్ట్ అనేది కట్ చేస్తున్నాం. ఇక్కడ పాయింట్ తక్కువ 3 అంగుళాలు ఉంది. పాయింట్ తక్కువ 3 అంగుళాలు అనేది నేను పెట్టేస్తున్నాను. ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకోండి. ఇలాగా ఇలా కట్ చేయాలి.
చూసారు కదా, కటింగ్ అయితే మొత్తం మీకు వివరంగా నేను చెప్పాను అనుకున్నా. కొంచెం లేట్ అయినా సరే చాలా జాగ్రత్తగా చూసి నేర్చుకోండి. ఇలా ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర తీసుకెళ్ళి ఇట్లా పెట్టండి. చూసారు కదా, ఇలా పెడితే మనకు కరెక్ట్గా కుట్టిన తర్వాత మనకు పర్ఫెక్ట్గా సరిపోద్ది. చూసారు కదా, ఎక్కువ తక్కువ అనేది జాయింట్ అనేది ఎక్కడ ఎక్కువ తక్కువ రాదు. దాని గురించి మనకి చాలామంది ఏం చేస్తారంటే ఈ క్రాస్ బెల్ట్ బేస్ అయ్యి మీరు కట్ చేస్తూ ఉంటారు. అప్పుడు ఇది ఎక్కువ కానీ తక్కువ కానీ వచ్చింది. అప్పుడు మీకు ఏమైందంటే ఎక్కువ తక్కువ వచ్చి ఇక్కడ జాయింట్ అనేది కరెక్ట్గా రాదు. ఓకే ఫ్రెండ్స్, మీకైతే అర్థమైంది అనుకున్నాను మొత్తం. వీడియో చూసి ఒక లైక్ కూడా మర్చిపోకుండా, ఓకేనా. ఇక నెక్స్ట్ వీడియో కలుద్దాం. ఈ లైనింగ్ ఉందా, లైనింగ్ కూడా కట్ చేస్తాను. బ్లౌజ్ లైనింగ్ మీద పెట్టి కట్ చేస్తాను, అది కూడా చూడండి, చాలా జాగ్రత్త చెప్తాను మీకు.